ఆధ్యాత్మిక గురువు, భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన స్వామి వివేకానంద నూట అరవయో జయంతి సందర్భంగా రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ చిందా ప్రభాకర్ గురువారం సదాశివపేట పట్టణంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు ట్రిపుల్ ఎస్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొని స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చింత ప్రభాకర్ మాట్లాడుతూ స్వామి వివేకానంద ఆశయాలను ఆదర్శంగా తీసుకుని యువత ముందుకు సాగాలని అన్నారు. దేశానికి, యువతకు ఆయన చేసిన సేవలు ఆదర్శనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ప్రస్తుత కౌన్సిలర్ పిల్లోడి విశ్వనాథం, కౌన్సిలర్లు గుండు రవి, చౌదరి ప్రకాష్, మంజీరా రైతు సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు పృథ్వీరాజ్, పూర్వ విద్యార్థుల మిత్ర బృందం పాల్గొన్నారు.
మన భారతదేశానికే కాకుండా ప్రప- ప్రపంచానికే ఒక ఆది పురుషుడు, ఆదర్శ పురుషుడు అని చెప్పక తప్పదు. మరి శ్రీకృష్ణ పరమహంస ప్రియ శిష్యుడైనటువంటి వివేకానందుడు మన భారతదేశానికి సంబంధించినటువంటి ఉన్నత స్థాయిని, అదే రకంగా మన సంస్కృతులు, మన సాంప్రదాయాలు, మనకున్నటువంటి వేదాలు కానీ మనకున్నటువంటి ఉపనిషత్తుల గురించి ప్రపంచ స్థాయిలో ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరి వారి జయంతి మనందరికీ ఆదర్శం. వారి అడుగుజాడల్లో, వారు చూపించినటువంటి మార్గంలో యువకులందరూ కూడా నడవాల్సినటువంటి అత్యవసరం. మరి ఈరోజు భారతదేశంలో ఇంత గొప్పగా చాటి చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఇంకొకరు లేరు. మరి ఈరోజు రోజు భయపడతా బతికేదానికంటే ధైర్యంతో ఒక్కసారి చావటమే మరి మంచిదని చెప్పనని చాటి చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. వారి జయంతి ఉత్సవంలో పాల్గొనటం నిజంగా కూడా మా అందరి సుకృతంగా భావిస్తూ, ఈ రాష్ట్రంలో అందరికీ కూడా ఆదర్శప్రాయుడు. యువజన సంఘాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా మరి ఈరోజు మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సందర్భం, మరి ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
స్వామి యొక్క జయంతి నూట అరవై ఒక్క సంవత్సరం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి రాష్ట్ర చేనేత సహకార సంఘం అధ్యక్షులు అన్న చింతా ప్రభాకర్ గారు, మరి మాజీ వైస్ చైర్మన్ చిన్న గారు, ఈ కార్యక్రమం పాలు పంచుకున్నటువంటి కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు.
రామకృష్ణ.
మరి నేటికి ప్రపంచానికి సనాతన ధర్మాన్ని, భారతదేశం యొక్క ఔన్నత్య భావాన్ని ఉన్నటువంటి ఒక క్రమశిక్షణ పద్ధతిని ప్రపంచానికే చాటి చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన వివేకానంద స్వామి అని చెప్పక తప్పదు. మరి ఈ రోజు యువకులకు కూడా ఆదర్శప్రాయంగా ఉండి స్ఫూర్తినిచ్చి ఒక యువతరాన్ని మేల్కొనిపి భారత జాతి యొక్క ఔన్నత్యాన్ని, సాహిత్యాన్ని, సంస్కృతిని ప్రజల్లో కూడా ఎల్లప్పుడూ ఉండి సుఖశాంతులతో జీవించడానికి ఓ ధర్మ మార్గమును ప్రబోధించినటువంటి మహోన్నతమైన వ్యక్తి వివేకానంద స్వామి జయంతి నాడు మనం అందరం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
వివేకానంద జయంతి నూట అరవైవ జయంతి పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే గారు, మరి అదేవిధంగా టిఆర్ఎస్ అధ్యక్షులు మరి చిలమరణ గారు, మరి ప్రభాకరణ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని వచ్చినటువంటి మున్సిపల్ సంబంధించినటువంటి కౌన్సిలర్సు, పెద్దలకు, మా మిత్ర బృందం అందరికీ కూడా హృదయపూర్వక స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వివేకానంద జయంతి పురస్కరించుకొని ఇది రెండు వేల తొమ్మిది స్థాపన జరుపుకున్నటువంటి ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ పూర్వమిత్ర బృందము, మా మిత్ర బృందం అంతా కలిసి కూడా ఈ యొక్క స్టాచ్యూని ఇక్కడ ఆయన యొక్క ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పేసి యువకులందరికీ కూడా ఒక శుభసూచకంగా వారు ఎప్పటికప్పుడు చూసినప్పుడు వారి యొక్క ఆశయాలు, ఆలోచనలు అందరిలో హృదయంలో ఉండాలని చెప్పి ఒక సదుద్దేశంతో ఈ యొక్క వివేకానంద స్టాచ్యూను మరి ఇక్కడ నిలుపుకోవడం జరిగింది. మరి వారు ప్రపంచ దేశాల్లోనే భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశ గొప్పదనాన్ని, కీర్తిని మరి చాటి చెప్పినటువంటి వ్యక్తి. మరి వారి యొక్క ఆదర్శాలు ఇంకా ముందుకు యువకులందరికీ కూడా తీసుకొని పోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ కూడా హృదయపూర్వక నమస్తే చేస్తూ పాత్రిక మిత్రులందరికీ కూడా హృదయపూర్వక స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు.